అందరికీ నమస్కారం. మంత్రాలయంలో టీడీపీ పార్టీ రోజు రోజుకి వీక్ వికెట్ మీదకి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి అనుసరిస్తున్న విధానాలే దీనికి కారణమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోన తిక్కారెడ్డి వర్గం, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం రాఘవేందర్ రెడ్డి వర్గం. ఇప్పుడు తిక్కారెడ్డినే ఎమ్మెల్యేగా గెలిపించాలని ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఆయన వెంట తిరిగి ఆయన కోసం పనిచేసిన వ్యక్తులు లాస్ట్ టికెట్ వచ్చే చివరి వరకు ఆయనకు టికెట్ వస్తుందని ఆశించారు, ఆశించి భంగపడ్డారు, అయిపోయింది. సరే, రా రాఘవేందర్ రెడ్డి ఇప్పుడు ఆ వర్గాన్ని తనకి అనుకూలంగా మార్చుకోవాలి కదా. అది కూడా ఏదో వేరే పార్టీకి సంబంధించిన అభ్యర్థులేం కాదు కదా, వాళ్ళు వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే కదా. రాఘవేందర్ రెడ్డి అనుసరిస్తున్న విధానాల వల్లే వాళ్ళు దూరం అవుతున్నారు. సరే, ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈ విషయం తెలియదా? ఈ విషయం తెలిసి తెలియనట్టు ఉంటున్నారా? సరే, టీడీపీ పార్టీ అంటేనే వీర విధేయులుగా పనిచేస్తున్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో పట్టించుకోకుండా వాళ్ళను పక్కన పెట్టేసేసరికి వాళ్ళ కూడా కొంచెం టీడీపీ అభ్యర్థి పైన అసంతృప్తిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మంత్రాలయం నియోజకవర్గంలోన అనేక కులాల సముదాయం కలిగిన నియోజకవర్గం. ఇందులోన ప్రధానంగా ఎక్కువగా ఉన్న కులం ఏదైనా అంటే వాల్మీకి. సరే, ఈయన బీసీ వాల్మీకి అని ఒక నినాదంతోనే ముందుకెళ్తున్నాడు. ఈయనకి మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు అవసరం లేదా? ముందు నుంచి తిక్కారెడ్డి గారికి వెన్నంటూ ఉండి రాఘవేందర్ రెడ్డి గారు వారిని ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు వాళ్ళని పెడచెవన పెడుతున్నారు? ఇది టీడీపీ పార్టీకి మైనస్ అవ్వదా? ఇది అభ్యర్థి గెలుపునకు ఒక మైనస్ పాయింట్ అవ్వదా అని నియోజకవర్గంలోని ప్రజలు, నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలు, టీడీపీ అభిమానులు చర్చించుకుంటున్న విషయం. ప్రధానంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రెండు వర్గాల అభ్యర్థుల్లోన ప్రస్తుతం రాఘవేందర్ రెడ్డికి ముందు నుంచి వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పటి నుంచి ఒక వర్గం అయితే ఉనింది. వీళ్ళు ముత్తురెడ్డి అయితేనేమి, తర్వాత ఉలిగయ్య అయితేనేమి, పల్లెపాటి రామరెడ్డి అయితేనేమి, తర్వాత వీళ్ళు రాఘవేందర్ రెడ్డి ఫ్యామిలీ అయితేనేమి, వీళ్ళు ముందు నుంచి టీడీపీ పార్టీలోనే ఉన్నారు. టీడీపీ పార్టీని వ్యతిరేకించారు. గతంలో మళ్ళీ వైసీపీలోకి వెళ్ళారు. వైసీపీ నుంచి మళ్ళీ తర్వాత టీడీపీలోకి వచ్చారు. టీడీపీలోకి వచ్చి ఇప్పుడు సీటు సంపాదించుకున్నారు. సరే, ఇలాంటి తరుణంలోన క్యాడర్ అనేది రెండు విధాలుగా ఉన్నప్పుడు ఒక క్యాడర్తో మాట్లాడి వాళ్ళకి సముచితమైన స్థానం కల్పిస్తామని, వాళ్ళకి న్యాయం చేకూరుస్తామని, వాళ్ళని ఎందుకు ఈ పార్టీ నుంచి దూరం పెడుతున్నారు, వాళ్ళ ఓట్ల అవసరం లేదా అనే ఒక చర్చ అయితే జరుగుతుంది. అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో అనేక కులాల సముదాయం ఉంది.
ఆ కులాల్లోన ఒక వాల్మీకి సామాజిక వర్గం మరియు బీసీ సామాజిక వర్గం అనే ఒక నినాదంతోనే ముందుకెళ్తున్నారు. మిగతా సామాజిక వర్గాలకు సంబంధించిన ఓట్లు అవసరం లేదా అని ప్రస్తుతం నియోజకవర్గంలో కీలక చర్చగా మారింది. ఇప్పుడు మంత్రాలయం నియోజకవర్గంలో అంటే అనేక కులాలు ఉన్నాయి. ఒక్క బీసీలోనే చూసుకుంటే వాల్మీకి, ఈడిగ, కురువ, కమ్మరి, కుమ్మరి, మంగళి, చాకలి, తర్వాత ఇంకా ఎక్స్ట్రా క్యాస్ట్లు ఉన్నాయి బీసీలోన ఇంకా ఎక్కువగా ఉన్నారు. సరే, మనం ఓసీలో చూసుకున్నట్లయితే రెడ్డి సామాజిక వర్గం, తర్వాత బ్రాహ్మిన్స్, తర్వాత మిగతా బలిజ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇలా కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇంకా మరికొంతమంది ఉన్నారు. సరే, ఎస్సీ సామాజిక వర్గానికి వస్తే ఎస్సీ, ఎస్టీ ఈ రెండు సామాజిక వర్గంలోన ఎస్సీలోన మాల, మాదిగ వీళ్ళు ఉన్నారు. తర్వాత ఎస్టీలోన ఎరుకలు ఉన్నారు, ఎరుకల మళ్ళా లంబాడి, వీళ్ళు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాఘవేందర్ రెడ్డి ఓన్లీ బీసీ సామాజిక వర్గం మద్దతుతోనే గెలవగలుగుతారా అంటే అది కూడా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక బీసీలోన వాల్మీకి తొంభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి, మళ్ళీ మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా మెండుగానే ఉన్నాయి. మళ్ళీ ఎస్సీ సామాజిక వర్గానికి సుమారు అరవై వేల ఓట్లు ఉన్నాయి. తర్వాత బీసీలోన మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా బలంగానే ఉన్నాయి. అలాంటప్పుడు ఆ వాళ్ళ ఓట్లు కూడా ఈయనకి టీడీపీ పార్టీ అభ్యర్థికి అవసరం లేదా? ఆ టీడీపీ పార్టీ అంటేనే ఓన్లీ వాల్మీకి సామాజిక వర్గం ఓట్లతోనే గెలిచేస్తుందా? టీడీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అనే వ్యక్తులు అనేక సామాజిక వర్గంలోనూ ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నారు, బీసీ సామాజిక వర్గంలో ఉన్నారు, ఓసీ సామాజిక వర్గంలో ఉన్నారు, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నారు. కాబట్టి వీళ్ళని ఎందుకు కలుపుకోవడం లేదు, వీళ్ళని ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు? దీనికి కారణంగా టీడీపీ పార్టీలో ఏర్పడిన అసంతృప్తి వల్ల మొన్న అనేక మండలాల్లోన కొంతమంది టీడీపీ పార్టీ అభ్యర్థి పట్ల అసంతృప్తి చెంది టీడీపీ పార్టీ అభ్యర్థి అనుసరిస్తున్న విధానాలు నచ్చక టీడీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. ఇది ప్రధానంగా ఎక్కడికి దారితీస్తుందంటే పూర్తిగా టీడీపీ పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుత అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుసరిస్తున్న విధానాలకే టీడీపీ పార్టీ పూర్తిగా తుంగలో తొక్కే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. దీన్ని మార్చుకోకపోతే మంత్రాలయం నియోజకవర్గంలో గెలుపు కూడా కష్టమనే మాట అయితే కీలకంగా వినిపిస్తుంది, గట్టిగానే వినిపిస్తున్న మాట ఇది. కాబట్టి రాఘవేందర్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాల ఎన్నికలు ఇంక స్టార్ట్ అయిపోయాయి కాబట్టి అందరినీ దగ్గరికి చేర్చుకుని వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ పార్టీలోన వాళ్ళకి సముచితమైన స్థానం కల్పిస్తామని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సంబంధించిన నాయకులను కూడా మీరు కలిసి ఎప్పుడైతే ముందుకు పయనిస్తారే అప్పుడు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ అనేది గెలవగలుగుతుంది. లేకపోతే ఇలాగే స్వయంకృత పోకడలు అనుసరిస్తున్నట్లయితే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ అనేది ఇప్పటికే దెబ్బతింది. మరి రాబోయే ఎన్నికల్లోన పూర్తిగా దెబ్బతింటుంది. తిక్కారెడ్డి ఎప్పుడైతే పగ్గాలైనది పక్కకు పెట్టేశారో అప్పుడు రాఘవేందర్ రెడ్డి తీసుకున్న తర్వాత ఇలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి వాటిని పూర్తిగా తగ్గించాలంటే అందరినీ కలుపుకొని పోయి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని పోయి ముందుకు పోయినట్లయితే గెలుపు అవకాశాలు కనిపించే అవకాశం ఉంది.